Welcome to T nine News Telangana. నేను మీ ఆదర్ల రవి. ఈరోజు మనతో అది కాంట్రవర్సీనా లేకపోతే సమస్యనా మొత్తం చూసిన తర్వాత మీకే పూర్తిగా అర్థమవుతుంది. కానీ నన్ను కూడా వికలాంగుడిగా గుర్తించండి అంటూ మన ఇల్లందు ట్వంటీ వన్ నివాసి అయిన మాచర్ల విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఈయన ఏమంటున్నారంటే, నన్ను కూడా వికలాంగుడిగా గుర్తించండి, నన్ను కూడా వికలాంగుడిగా గుర్తించండి అంటే చూడడానికి నాకంటే చాలా దిట్టంగాను చాలా ఆరోగ్యవంతుడిగాను ఉన్నారు. మరి ఈయనని ఎందుకు వికలాంగుడిగా గుర్తించాలో మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం విజయ్ కుమార్ గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి. మీరు మిమ్మల్ని మిమ్మల్ని చూడడానికి కింద నుండి పైదాకా చాలా ఆరోగ్యవంతుడిగాను, చూడడానికి మిమ్మల్ని అసలు మీకు ఏదో ప్రాబ్లం ఉంది అని అనుకునే ఆస్కారమే లేదు.
నమస్కారం అండి.
ఎందుకంటే వికలాంగుడిగా అంటే ఏ చేయబోతునో, ఏ కాలు పోతునో, లేదా మీకు ఏమన్నా పెరాలసిస్ వచ్చో, లేకపోతే సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉండి ఉండాలి వికలాంగుడిగా గుర్తించాలంటే. మీరు ఇంత బాగున్నారు, మిమ్మల్ని చూడడానికి కింద నుండి పైదాకా నడవడానికి, మాట్లాడడానికి, కూర్చోవడానికి అన్నిటికీ మీకు అంతా ఓకే, మీకు సవలతుగా ఉంది. మిమ్మల్ని ఎందుకు వికలాంగుడిగా గుర్తించాలి?
రవి గారు, నన్ను ఎందుకు గుర్తించాలంటున్నానంటే, నాకు నైన్టీన్ నైంటీ ఎయిట్లో మే ఫిఫ్త్లో నాకు హార్ట్ సర్జరీ అయింది. నా హార్ట్లో లోపము, అవయవ లోపం ఒకటి ఉంది అని చెప్పని ఆనాటి డాక్టర్లు గుర్తించి నాకు పర్మనెంట్ పేస్ మేకర్ అనే ఒక పేస్ మేకర్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే నెలలో నాకు పెట్టుకోవాలి, హార్ట్కి పెట్టుకోవాలని డాక్టర్లు నాకు సూచన ఇచ్చి ఆనాడున నాకు పేస్ మేకర్ పెట్టడం జరిగింది. ఆ పేస్ మేకర్ వచ్చేసి చాలామందికి ఇప్పుడు తెలిసిన విషయాలు ఏంటంటే, పేస్ మేకర్ అందరికీ లెఫ్ట్ సైడ్ చెస్ట్ పైన వే వేయడం అనేది అందరికీ తెలుసు. దాదాపు చెస్ట్ పైన వేద్దామని నాకు ఆనాడు వైద్యులు ఇక్కడ కట్ చేసి చెస్ట్ పైన వేయడానికి ప్రయత్నం చేశారు. ఇది ఫెయిల్యూర్ అయిపోయింది. ఇక్కడ పెట్టడం వీలుగా లేదు, నీకు ఇబ్బందిగా ఉంది, సహకరింపుగా లేదు కాబట్టి అని దీన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఓపెన్ హార్ట్ చేసి పెట్టాలని చెప్పని డైరెక్ట్ ఓపెన్ హార్ట్ చేశారు. ఓపెన్ హార్ట్ సర్జరీ ఇప్పటికి ప్లస్ ఇక్కడ మిషన్ ఫిక్స్ చేశారు.
ఇక్కడ ఈ ప్రాంతం
ఈ ప్రాంతంలో మిషన్ ఉంది, ఈ ప్రాంతంలో మిషన్ ఉంది. ఇక్కడ నుండి వైర్స్ లీడ్స్ హార్ట్లోకి ఉన్నాయి కనెక్షన్స్, ఇక్కడ లోపట్టుకున్నాయి.
ఓకే, ఇక్కడ మాత్రం మిషన్ ఉంది.
ఇక్కడ మాత్రం మిషన్ ఉంది. మీరు చేయి పెట్టి చూడండి, మీ చేయిని ఇస్తే నేను మీకు మిషన్ తగులుతుందో లేదో కూడా నేను చూపిస్తాను.
ఓకే ఓకే, తగులుతుంది తగులుతుంది.
తగులుతుందండి. ఇది మిషన్.
ఓకే,
ఈ మిషన్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి నాకు బ్యాటరీ ప్యాకప్ అయిపోద్ది. అయిపోయినప్పుడల్లా డబ్బుతో కూడిన పని. నాకు ఇది గవర్నమెంట్లో కూడా ఏ అది మన ఆరోగ్యశ్రీలో కానీ అట్లా కానీ ఏమి లేదు ఫ్రీగా చేయడానికి, ఆపరేషన్ మార్చుకోవడానికి డబ్బులు ఇచ్చి ప్రైవేట్లో చేయించుకోవాల్సిన పరిస్థితి, చాలా దుర్భర పరిస్థితి ఈ విషయంలో.
అంటే మీరే డబ్బులు ఇచ్చి చేయించుకుంటా ఉన్నారు.
నేను ఆటో నడుపు కొంతకాలం ఆటో నడిపి చూశాను. డాక్టర్లు ఆటో కూడా నడపడానికి మీరు ఎలిజిబుల్ లేదు, అది ఎత్తేస్తూ ఉంటుంది, ఇట్లా ప్రాబ్లం అవుతుంది, అది మంచిది కాదు అని చెప్పిండ్రు. దానివల్ల నాకు డాక్టర్లు చెప్పిన సలహాలు ఏంటంటే, నువ్వు పరిగెత్తకూడదు,
రన్నింగ్ చేయకూడదు.
రన్నింగ్ చేయకూడదు, బరువులు ఎత్తకూడదు, బరువులు మోయకూడదు,
హ్మ్.
మెటల్ డిటెక్టర్స్ పోలీస్ వాళ్ళు పెట్టే మెటల్ డిటెక్టర్స్ నాకు పెట్టకూడదు, షాపింగ్లకు వెళ్తే
ఓకే. ఏది ఇప్పుడు షాపింగ్‌లకెళ్ళినా లేకపోతే రైల్వే ప్లాట్‌ఫార్మ్‌లోకెళ్ళినా మీకు ఒకవేళ ఎప్పుడైనా పెట్టిర్రా?
నో పెట్టకూడదు. నేను అక్కడ పోయి వాళ్ళని పర్మిషన్ తీసుకొని అది మెటల్ డిటెక్టర్ ఆఫ్ చేయించుకొని వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి వెళ్తా, లేదు అనుకుంటే పక్క నుండి దారి ఉంటే పక్క నుండి అడిగి వెళ్తాను.
ఆ! ఆ విషయం వాళ్ళకి తెలుసా? అట్లా ప
వాళ్ళకి తెలుసు, చాలా వరకు సహకరిస్తున్నారు, చాలా వరకు సహకరిస్తున్నారు.
ఆ!
నేను ముందే చెకప్ చేసుకోమని చెప్తాను వాళ్ళకి.
ఆ!
వాళ్ళకి వెళ్ళి అక్కడ సెక్యూరిటీ ఉంటారు, నా పరిస్థితి ఇలాంటిది, మీరు ఏమైనా డౌట్ ఉంటే ముందు చెక్ చేసుకోవచ్చు, మీరు స్కాన్ మాత్రం పెట్టడానికి లేదు.
ఆ! అంతేగాని అది మాత్రం స్కాన్ మాత్రం పెట్ట హ్మ్.
పోలీస్ వారు కూడా అంతే, నాకు ఎప్పుడైనా పెట్టడానికి వస్తే నా పరిస్థితి ఇస్తారని అంటే ముందే చెప్పేస్తే వాళ్ళు కూడా పెట్టట్లేరు, అయ్యో అదే ప్రాబ్లం అని చెప్పని మామూలు క్యాజువల్ చెక్ చేసుకొని పంపించేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను రన్నింగ్లు చేయకూడదు ఒక దిక్కు, డాక్టర్లే సర్టిఫైడ్ చేశారు అది నాకు.
ఓకే.
పరిగెత్తొద్దని చెప్పారు, ఆ పరిగెత్తొద్దని చెప్పడం ఒకటి, వెయిట్లు లేపడం లేపొద్దని, మోయకూడదని, మీద వేసుకొని మోయకూడదని, తర్వాత ఉరుములు మెరుపులలో పిడుగులు పడే సమయంలో బయట తిరగొద్దని చెప్పారు, బయట ఉండకూడదని చెప్పారు.
హ్మ్. అది కూడా ప్రాబ్లమే.
అది కూడా ప్రాబ్లమే.
ఓకే.
ఇటు మెటల్ డిటెక్టర్లు పెట్టకూడదు. ఏదైనా షాపింగ్కి వెళ్దామంటే కొన్ని షాపులు అయితే నన్ను అలౌట్ చేయరు, అది మేము బంద్ చేయం కుదరదు అని చెప్పంటే ఆ షాప్ మానేసుకొని ఇంకెవరిదైనా బతిలాడుకొని తప్పదనుకుంటే వారితో తెప్పించుకోవడమా, లేదనుకుంటే మానేసుకొని వెళ్ళిపోవడం.
హ్మ్.
ఇది మా దగ్గర ఉన్న పరిస్థితి. అయితే ఇప్పుడు నేను ఇట్లా పూర్తిగా వంగాలన్నా ఇబ్బంది, ఎందుకంటే వయసు ఉన్నాయి ఇట్లా ఇక్కడ నుండి ఇక్కడికి రాదు, వంగను కూడా నేను ఇలాగనే ఉంటాను.
హ్మ్. హ్మ్.
మీకు మీరు అడిగారు నన్ను స్టార్టింగే, ఏంటంటే విజయ్ గారు ఇంత బాగున్నారు చక్కగా, మీకు ఇంత చక్కగా ఉన్నవానికి వికలాంగుడు ఎందుకు గుర్తించాలని అంటే, వికలాంగత్వం అంటే ఏంది, ఏదన్నా ఒక అవయవలోపం ఉంటేనే వికలాంగత్వం అంటారు.
అవును.
మరి అవయవలోపము ఉన్నప్పుడు నీ కంటికి కనబడితే కాబట్టి వికలాంగం ఉంది కదా అని మీరు అనుకుంటారు. మరి ఇది నేను ఇట్లా చూస్తే మీరు నాకు మీ కంటికి ఏం కనబడుతుంది, నా ఇబ్బంది ఇప్పుడు మీకు చెప్పే వరకు కూడా మీరే నన్ను చాలా బాగున్నారు మీరు, మీరేంది వికలాంగులు అని చెప్పని అడిగారు. అలాంటి సమాజం అంతా కూడా అట్లా అనుకుంటుంది, ఆయన ఏంది ఆయన పర్ఫెక్ట్గా ఉండాలని అనుకుంటుంది. కానీ నా బాధని చూసిన వాళ్ళకే తెలుస్తుంది ఏంటి ఇది అనేది.
మరి మీరు ఏదైనా పని చేసుకోవడానికంటే ఒక ఆటో కాకుండా తర్వాత ఇంకా వేరే పనులేమైనా చేసుకోకూడదా?
చాలా కష్టమండి, చాలా కష్టంతో కూడిన పని, అంత రెమ్యునేషన్ రాదు నేను చేసే పనికి. కూర్చొనేదో చదువుకున్నాను నేను, ఐటీఐ చేశాను, అప్రెంటిస్ చేశాను, కేటీపీఎస్లో నాకు ఎంప్లాయ్మెంట్ కాల్ కూడా లెటర్ కూడా వచ్చింది.
చదువుకున్నారా ఏమైనా? ఆ! హ్మ్. హ్మ్. మరెందుకు దాన్ని
రేపు రేపు ఇంటర్వ్యూ నాకు అనంగా ఈ రోజున నాకు ఈ కళ్ళు తిరిగి పడిపోవడం ఈ ప్రాబ్లం వచ్చింది.
రా హ్మ్.
నన్ను డాక్టర్లు హెవీ లైన్స్ కింద కూడా ఉండవద్దని అడ్వైజ్ చేశారు.
ఆ!
తర్వాత హెవీ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర కూడా ఉండొద్దు, కనీసం మన ఇళ్ళ దగ్గర పెట్టే ట్రాన్స్ఫార్మర్ డీబీలు ట్రాన్స్ఫార్మర్స్ ఇంటి దగ్గర పెట్టే ట్రాన్స్ఫార్మర్ దగ్గర కూడా నేను ఉండకూడదు, నేను హెవీ మ్యాగ్నెట్స్ దగ్గర కూడా వెళ్ళకూడదు.
ఏది డీవీలా? ఆ! ఆహా! ట్రాన్స్‌ఫర్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్. ఇవన్నీ ఇన్ని ఇబ్బందులతో ఉంటే నేను మరి నేను ఏం చేసుకొని బతకాలి?
ఆ!
నేను ఒక దళిత బిడ్డను, నేను ఎట్లా బతకాలి? నాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, కులాంతర వివాహం చేసుకున్నా, నాకు ఇద్దరు పిల్లలు.
హ్మ్.
మరి నేను ఏం చేసుకొని నేను కూర్చుంటే ఇద్దరు పిల్లలు చదివేంత డబ్బులు నాకెవరు ఇస్తారు నేను చేసే అలకటి పనికి?
హ్మ్.
మరి అంటే ఇప్పుడు దీనికి మీకు వికలాంగుడిగా మిమ్మల్ని గుర్తించాలి అంటే మరి ఏం చేయాలనుకుంటా ఉన్నారు మీరు?
నన్ను గుర్తించాలని ఖచ్చితంగా అంటున్నాను. ఎందుకు అంటే నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్. ఇప్పుడు మేము చూసిన వారికి ఎక్కడా కూడా ఇంతవరకు ఇటువంటి సమస్య చెప్పి వికలాంగుడిగా మమ్మల్ని గుర్తించమని ఎవరు కూడా ముందుకు రాలేదు.
ఓకే, వాళ్ళు రాకపోవడానికి కారణం ఉండొచ్చు.
ఆ!
ఎందుకు అంటే దాదాపు అందరికీ ఇక్కడ వేసారు, వాళ్ళకి అంత ఇబ్బంది అనిపించలేదేమో,
హ్మ్. అంటే ఇప్పుడు మీ మీలాగా ఇంకా ఇటువంటి సమస్యలతోటి ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉండొచ్చా?
అయినా ఇబ్బంది వాళ్ళకి.
ఉన్నారా?
ఆ సమస్య అంటే ఇలా వేసిన సమస్య నూటిలో ఒక్కటే ఉంటుందని ఆ ఒక్క నేనే అయి ఉంటుందేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు పరిచయం అయ్యి నేను నాకు తెలిసిన వారందరికీ పేస్ మేకర్లు వేసిన వాళ్ళందరికీ కూడా చెస్ట్ పైనే సక్సెస్ అయిపోయి ఉన్నాయి. నా టైపు ఫెయిల్ అయ్యి ఇక్కడ కుదరకుండా వేరే కాడ వేసిన అన్న వారు ఎవరూ లేరు అసలు.
హ్మ్.
నేను ఒక్కనే కనబడుతున్నాను. నేను చాలా మందిని చూశాను పేస్ మేకర్లు వేస్తే. నేను హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని ఎవరెవరికి వేసారో తెలుసుకుంటూ వాళ్ళని చూసుకుంటూ గైడ్ లైన్స్ డాక్టర్లను అడుక్కుంటూ అన్నీ చెక్ చేశాను.
హ్మ్. హ్మ్.
ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి నేను బ్యాటరీ ప్యాకప్ చేంజ్ చేసుకోవాలి, దానికి తోడు ఇదంతా చాలా కష్టతరంగా ఉంది నాకు.
హ్మ్. ఇప్పుడు ఇది పేస్ మేకర్ అనేది ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మార్చాలి కదా!
మార్చాలి.
దానికి ఎంత ఖర్చొస్తుంది మీకు?
అవుతుంది. లాస్ట్ టైం డెబ్బై వేలు ఖర్చు వచ్చింది. డెబ్బై వేలు ప్యాకేజ్గా వాళ్ళు డెబ్బై వేలు ఎంత పే చేసి ఇస్తాను.
మరి ఏం పని చేస్తా ఉన్నారు? మీరు ఏం పని చేయట్లేదు కదా!
నేను ప్రజెంట్ ఏదైనా రాసే పనులు ఉంటే అవి చేసుకుంటా ఉన్నా.
ఎట్లా?
రాసే పనులు ఎవరి అని ఉంటే వాళ్ళు రాసేటి అడిగి రాసి పనులు చేసుకుంటూ జీవనం గడుపుతున్నా.
హ్మ్. హ్మ్.
నా భార్య కూడా టెంపరీగా స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తుంది.
హ్మ్.
ఇక అదే తోడు అంతటితోటే ఇదవుతుంది. నాకైతే ఇది చాలా ఇబ్బందికరమే.
హ్మ్.
నైంటీ ఎయిట్ నుండి కూడా ఇదే బాధలు పడుతున్నా.
హ్మ్.
నేను అదేంటి మన అక్కడికి వెళ్ళాను, డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాను.
హ్మ్.
నన్ను గుర్తించండి అని చెప్తే నాకు అసలు నువ్వు ఫిట్ సదరం క్యాంప్కి వెళ్ళడం జరిగింది.
ఎక్కడ సదరం క్యాంప్‌కెళ్లారా? హ్మ్.
జరిగితే నాకు ఏం చెప్పలేదు. నన్ను చూసిండు, మాట్లాడిండు, ఇట్లా ఉంది అని అంటే నో ఆన్సర్, ఏం ఆన్సర్ ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చూస్తే నాకు ఏ సర్టిఫికేట్ రాలేదు.
ఎన్ని సార్లు కలిసారు మీరు?
నేను రెండు సార్లు మూడు సార్లు కలిసానండి. ఇక నా నేను కూడా ఇక విసుగెత్తిపోయి వదిలేశాను.
హ్మ్.
మళ్ళీ స్లాట్ బుక్ చేసుకుందామంటే బుక్ కావట్లేదు, మళ్ళీ అయ్యింది కాబట్టి కాదు అని అంటారు.
హ్మ్.
అయిన దాన్ని డిలీట్ చేసేయమంటే అది కూడా డిలీట్ చేసేది ఆప్షన్ లేదు అంటున్నారు.
హ్మ్.
అది నా నా ఈ దృష్టిని సీఎం గారు లాంటి పెద్దల దృష్టికి పట్టుకెళ్తే కానీ నాలాంటి వాడి ప్రాబ్లం వాళ్ళకి అర్థమై కానీ చూస్తే కానీ వాళ్ళకి అర్థమవుద్దని నేను అనుకుంటాను.
హ్మ్.
ఎందుకంటే నైంటీ నైన్ పర్సెంట్ చెస్ట్ మీద ఉన్న వాళ్ళు ఉన్నారు, అయినా వాళ్ళకి ఇవన్నీ భరించాల్సిందే వాళ్ళు కూడా.
ఓకే. మీ బాధని, మీ భయాన్ని పూర్తిగా మేము అర్థం చేసుకోగలం. కానీ మీరు ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు?
నేనేం చెప్పదలుచుకుంటానంటే మమ్మల్ని కూడా గుర్తించండి, నేను కూడా అలాంటి స్థితిలోనే ఉన్నాను. కాకపోతే నా స్థితి బయట వాళ్ళకి కనబడకుండా ఉంది. ఒక ఏళ్ళు పోయినా ఈ చేయి పోయినా ఎట్లున్నా ఇస్తుండ్రు వాళ్ళకి, వాళ్ళ బ్రతుకు తెరువు నడుస్తుంది. కొంచెం కాలు ఇట్లా బెండు కొంచెం వంకరున్నా ఇట్లా నడుచుకుంటారు. ఆఖరికి మరుగుజ్జుతోటి ఉన్న పొట్టిగా పుట్టినందుకు కూడా ఈ స్కీమ్ ఎలిజిబుల్ అవుతుంది. ఇది కాక పెరాలసిస్తోటి పడిపోయి ఇంటికి అన్నా కానీ వాళ్ళకు కూడా ఎలిజిబుల్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇన్నిటికీ ఎలిజిబుల్ చేసి ఇన్నిటికీ అవే లోపం, నీ లోపం కారణంగా ఉండబట్టే కదా అది ఫైనల్లీ లోపం ఉండదు కారణం ఉండబట్టే అది సర్టిఫికెట్ ఇవ్వడం, అందుకొరకే కదా ఇచ్చేది.
అవును.
మరి నేను కూడా ఆ లోపం నా దగ్గర ఉంది, నా లోపం ఏం బయటికి కనబడతలేదు.
హ్మ్.
నా లోపం ఇది తెరిస్తే తప్ప కనిపించదు ప్రజలకి. కాబట్టి నాది ఈ లోపాన్ని గుర్తించైనా పెద్దవారు పెద్ద దృష్టిలో తీసుకెళ్ళండి, మీరు కూడా అక్కడ దాకా దృష్టి తీసుకెళ్తే ఇంకా నాలాంటి వారు ఈ స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా మేలు జరుగుద్ది అనేది నా అభిప్రాయం.
ఇది మన వికలాంగుడిగా గుర్తించండి అంటూ కొంచెం ముందుకొచ్చిన ఇల్లందు మన వాసి ట్వంటీ వన్ వాసి విజయ్ కుమార్ గారు. ఆ ఫేస్ మేకర్ ఇక్కడ వేయాల్సిన ఫేస్ మేకరు అది అక్కడ ఫెయిల్ కావడంతో పొట్టలో వేశారు. నాకు కూడా చేత్తో చూపించారు, వాస్తవంగా ఇక్కడ ఉంది. దానివల్ల డీబీల దగ్గర కానీ లేదా ఆ పెద్ద పెద్ద కరెంటు స్తంభాల దగ్గర కానీ ఆ పిడుగులు వచ్చినప్పుడు కానీ లేక అంటే ఎక్కువ హెవీ వెయిట్ లేపడం కానీ బరువులు మోయడం కానీ ఉరికే పనులు ఆ ఆవేశంగా చేసే పనులు ఏవైతే ఉన్నాయో అటువంటి చెయ్యొద్దు అనేసి డాక్టర్సే మరి వాళ్ళకి సూచనలు ఇచ్చారట.
హెవీ మ్యాగ్నెట్స్.
కాబట్టి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఇటువంటి వారిని కూడా ఒకసారి గుర్తించి వారికి న్యాయం చేయాలనేసి విజయ్ కుమార్ గారు కోరుతా ఉన్నారు. తప్పకుండా విజయ్ కుమార్ గారు, మా టీ నైన్ న్యూస్ తెలంగాణ తరపున మరి అధికారులకి మేము చాలామందికి ఈ వీడియోని మేము పంపించడం జరుగుతుంది.
ఓకే అండి,
తద్వారా మీకు ఏమైనా బెనిఫిట్స్ వస్తే తప్పకుండా కావాలని కోరుకుంటాను. నమస్కారం.
నమస్కారం అండి.